మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశములు కాన్ఫీ మినిస్ట్రీస్ ఇండియా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని మనము చదువుకుందాం. సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ఏడవ వచనంలో శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అని వ్రాయబడి ఉన్నది. అంటే దేవుని యందు భయభక్తులు ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అది దేనికి దారి తీస్తుందంట? జ్ఞానమునకు, తెలివికి దారి తీస్తుంది. అందుకని ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారు పరిచర్య చేస్తున్నప్పుడు అన్నాడు కదా, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడగండి, నేను వానికి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాను అని యేసుక్రీస్తు వారు చెప్పాడు. అట్లానే ఈ యొక్క జ్ఞానం అనేది ఎక్కడ మనకు దొరుకుతుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏమిటంటే, ఎప్పుడైతే మనము పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు చదువుతామో దాన్ని యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అని అంటాము. అంటే బైబిల్ చదువుట ద్వారా, పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు ధ్యానించుట ద్వారా అది దేనికి కారణమవుతుందంట? తెలివికి కారణమవుతుంది, తెలివికి మూలమవుతుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, అంత మాత్రమే కాదు కానీ చాలామంది పండితులు చెబుతారు కదా, ఈ యొక్క జ్ఞానము, దేవుని జ్ఞానం అనేది ఎక్కడి నుండి వస్తుందంట? పైనుండి వస్తుంది. పైనుండి వచ్చే జ్ఞానము ఎటువంటిదంట? నిష్కలంకమైనదియు శ్రేష్టమైనదియు పవిత్రమైనదియు నై ఉన్నది. ఈ యొక్క దేవుని జ్ఞానము వలన మనము మంచి ఏదో చెడేదో అనాలిసిస్ చేయగలుగుతాము. అందుకనే దావీదు భక్తుడు అంటాడు కదా, అయ్యా నీ జ్ఞానము చేత నా యొక్క ప్రజలను పరిపాలించటానికి నీవు నాకు జ్ఞానాన్ని అయ్యా అని దావీదు భక్తుడు అంటాడు. అదే విధముగా దావీదు కుమారుడైనటువంటి సొలొమోను కూడా అడుగుతాడు, అయ్యా నాకు తెలివిని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండవే తెలివికి మూలమని జ్ఞాని అయిన సొలొమోను తెలుసుకొని తన జీవిత అనుభవాన్ని సామెతల గ్రంథంలో రాస్తూ ఒక్క మాటలో చెప్పేశాడు. ఏమని? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే తెలివికి మూలము, తెలివి ఎక్కడో ఉండదయ్యా, దేవుని భయంలో ఉంటుందని జ్ఞాని అయిన సొలొమోను కూడా తెలియచేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి తెలివిని పొందుకునే వారిగా ఉన్నావా లేదా ఒకసారి మనం మనము మెమరైజ్ చేసుకోవాలి. ఎందుకంటే దేవుని జ్ఞానము చాలా పవిత్రమైనది. ఆ జ్ఞానము ద్వారా మనం అనేకమైన ఆశీర్వాదాలు పొందుకుంటాము. దేవుని జ్ఞానము ఆరిపోయినటువంటి మనోనేత్రాన్ని వెలిగిస్తుంది. దేవుడి యొక్క వాగ్దాన సందేశమును ఆశీర్వదించునుగాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా, మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించునుగాక. ఆమేన్.